కుప్ప మండలంలోని ఊరునాయనపల్లికి చెందిన వెంకటేష్ కుమారుడు సుధాకర్ కు తొన్మాసనపల్లి గ్రామానికి చెందిన ఝాన్సీకి పదేళ్ల క్రితం వివాహమైంది కాగా ప్రతిదేవి కోసం మూడేళ్ల క్రితం బెంగళూరుకు వెళ్లామని ఝాన్సీ తెలిపారు ఈ నేపథ్యంలో గత ఆరు నెలల క్రితం తన భర్త సుధాకర్ తనకు తెలియకుండా బెంగళూరు నుంచి వచ్చేసాడని ఆవేదన వ్యక్తం చేసింది తన మీద పోలీసులు ఫిర్యాదు చేస్తే చనిపోతానని తన బంధువులకు సుధాకర్ మెసేజ్ చేశాడని ఝాన్సీ తెలిపారు తన మామ అయిన సుధాకర్ తండ్రి వెంకటేష్ వద్దకు వెళ్ళగా తమకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు తమకు సంబంధం లేనట్లుగా ప్రవర్తిస్తున్నారని ఝాన్సీకి అన్నిటి పర్యంతమయ్యారు తమకిద్దరు చిన్నపిల్లలు ఉన్నారన్నారు తన భర్త సుధాకర్ రెండో పెళ్లి చేసుకున్న విషయం ఆలస్యంగా ఇప్పుడు తెలిసిందన్నారు ఇప్పటికైనా సంబంధ అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని ఆమె కోరారు నేను చేస్తాను బతకాలని కోరుతున్నాను ఇద్దరు నా పిల్లలు వీళ్ళు చూసన్నా మాకు న్యాయం జరగాలనేసి నేను కోరుకుంటున్నాను కనీసం పిల్లల్ని కూడా అతను పట్టించుకోలేదు మొన్న ఒకటో తేదీ వచ్చిన తర్వాత కూడా పిల్లలు ఎలా ఉన్నా కూడా పలకరించినాయి పలకరించలేదు మమ్మల్ని చూస్తేనే అతనికి మా ఇద్దరు మేము కలిసి ఉంటే నేను చనిపోతానని బెదిరిస్తున్నారు దానికి మేము చేసేది ఏం లేక న్యాయం కోసం సిఐ సార్ కంప్లైంట్ ఇచ్చినాము